నమస్కారం.
నమస్కారం.
ఏం ఏ ఊరు మీది?
కన్నివీడు
కందివేడు. ఏ విత్తనం ఇది?
C S N nine
C S nine. Okay, ఎక్కడి నుంచి వచ్చావు?
Nandigam.
Nandigama. Okay, variety మీరు చూసారా? అంతకుముందు చూసారా ఈ విత్తనాన్ని?
ఏంది చూడలేదండి.
చూడలా.
ఏడు
చూడకుండా ఏడే తీసుకొచ్చేసారు. సిఎస్ నైన్ ఊళ్ళో ఇంకెవరేశారు?
శంకరయ్య గారు
శంకరయ్య గారు వేస్తుంటే మీరు కూడా వేసారు, అంతేనా?
ఆయన తీసుకుంటే మేము తీసుకున్నాం.
శంకరయ్య గారు తీసుకున్నారు, మీరు తీసుకున్నారు. నీ పేరేంటి?
నా పేరు బాబు అండి, ధారావతు.
బాబు. ఇంటి పేరు? ధరావత్ బాబు. విత్తనం ఎలా ఉంది ఇది?
బాగానే ఉంది.
ఈ విత్తనంలో నీకేం నచ్చింది బాగా?
చిక్కతనం, క్వాలిటీ
చిక్కదనం, చెట్టు క్వాలిటీ, కాయ కలర్ ఎలా ఉంది, కాయ సైజు అన్ని కూడా బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉంది.
నీకు మళ్ళీ అంటే నువ్వు పది మందికి చెప్పొచ్చా ఈ విత్తనం గురించి?
చెప్పొచ్చండి.
ఎందుకు చెప్పొచ్చు అనుకుంటున్నావు?
కాపు బాగుందండి.
కాపు బాగుంది. మనం బాగా కాస్తే ఇది ఎంత కాయొచ్చు?
ముప్పై
ఏడు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దాకా అయితాయా?
అయితే అయితే
ముప్పై నుంచి ముప్పై ఐదు. ఓకే, నీకు పక్క వేరే రకాలు వేసారు కదా, అవి ఎట్టున్నాయి?
అవి పోయినండి, శుభ్రంగా ఎండిపోయినాయి.
శుభ్రంగా ఎండిపోయింది నీకు నల్లికి. నీది మాత్రం ఈ ఒకటే ఆగిందా?
ఆగింది, ఒకటే ఆగింది.
ఎందుకు ఆగిందంటావు?
విత్తనాలు తేడా, కొట్టులు తేడా.
విత్తనాలు తేడా, కొట్టుడు తేడా. విత్తనాలు కూడా బాగా మంచి విత్తనాలు అయ్యి బట్టి ఇందులోనే మళ్ళీ వేరే రకాలు వేసావు కదా,
అది
నీది అది దీనికంటే బాగుందా, దీనికంటే తగ్గిందా?
కొద్దిగా ఎడం కాపండి.
అది కొద్ది గడం కాపు, ఇది చిక్కదానం కాపు.
ఇది చిక్కదనం కాపు.
మనం పది మందికి చెప్పొచ్చా ఈ విత్తనం గురించి నమ్మకంగా?
చెప్పొచ్చు చెప్పొచ్చు, నమ్మకం చెప్ప
మేము అందరికీ ధైర్యంగా షాపుల్లో కానీ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఎందుకంటే ఇంత చిక్కటి కాపు ఉంది అసలు, కాయ ఎంత ఖాళీ లేకుండా కూడా చూశారుగా మొత్తం.
కొద్దిగా ఎడం వేయాల్సింది, మేము దగ్గర దగ్గర వేసినాం.
ఇంకొంచెం వేయాల. ఈ విత్తనం పెడితే ముప్పై ఆరు ఇరవై నాలుగు పెట్టొచ్చా?
పెట్టచ్చండి.
సాలికి సాలికి ముప్పై ఆరు అంగుళాలు, మొక్కకి మొక్కకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు పెడితే ఎక్సలెంట్ గా ఉంటది.
ఇరవై అంగనాలు
ఎందుకంటే చెట్టు బాగా గట్టే దమ్ముంది కాబట్టి, అంతేనా?
అంతే.
ధైర్యంగా వేసుకోవచ్చు. ఇంకా పూత పిందె కూడా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
మీ మెయింటెనెన్స్ కూడా ఇంకా అంటే రోగం కూడా చాలా తక్కువ. ఏడన్నా ఒక మొక్క పడిపోదులేనా?
పడిపాలు మొక్కలండి. పడిపాలే
నమ్మకం చేసుకోవచ్చు. కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, గింజలు కూడా బాగున్నాయా?
బాగుంది.
చూసారా?
తుంపు చూసినాను.
తుంపి చూసినవా? Okay, very good. ఎందుకంటే మేము కూడా తుంపి చూస్తా.
మేము కూడా పద్దాక ఇందులోనే పొద్దుగా ఉంటుంటామండి.
పొద్దుకు నాకేడే ఉంటావు చేలోనే.
చేలోనే.
ఓకే, సంతోషంగా ఉందా మరి విత్తనం వేసినందుకు?
బాగుందండి, ఇది బాగుంది.
ఇక్కడ బాగుంది, సంతోషంగా అనిపిస్తుంది విత్తనం సిఎస్ నైన్.
ఇది మొత్తం వేద్దాం అనుకుని భయం పడి శంకర గారు కొద్దిగా తీసుకోరా అన్నాడు.
అదే కానీ దానికంటే
అది కూడా అది కూడా పడలేదు కదా, దీని అది చిక్కదనం కాదు కాదు.
దీని అంత చిక్కదనం కాదు. ఓకే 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 అయితే thank you.
Thanks.
Shop బాగుందిలే.
అయితే వరదపడి కొద్దిగా నచ్చింది కానీ
అటు కొద్ది కింద నచ్చింది కానీ పైకి వచ్చే కొద్ది బాగుంది.
ఇదంతా
అవును
రాలేసి వదిలిపెట్టిందండి కాపు అయితే.
బాగుందిలే. నేను ఇంకా అచ్చు కనుక ఎడం పెడితే ఇంకా బాగుండేది అసలు.
కొద్ది బాగుంది.